ఆ పార్లమెంట్ పరిధిలో ఆ పార్టీ అధ్యక్ష పదవికి పోటాపోటీ నెలకొందట. అధికార పార్టీ కావడంతో పగ్గాలు దక్కించుకునేందుకు ఆ ఎమ్మెల్యేలు బీభత్సంగా పోటీ పడుతున్నారట. సామాజిక సమీకరణాల కోణంలో అటు కమ్మ ఇటు రెడ్డి మధ్యలో ఎస్సీ ఇలా వర్గాల వారీగా నేతలు క్యూ లైన్ లో నించుంటున్నారట. అంతేకాదు, ఈ గిరాకీ మధ్య లేటెస్ట్ గా కొత్త డిమాండ్ కూడా తెర మీదకొచ్చిందట. దీంతో ఇప్పుడు ఇదే టాపిక్ మీద జిల్లా మొత్తంగా జోరుగా చర్చ సాగుతోందట. ఇంతకీ ఏంటా కథ?
అధికార పార్టీలో పదవుల డిమాండ్, సీనియర్లు వర్సెస్ ఎమ్మెల్యేలు, కమిటీ తేల్చేదేంటి, కుర్చీ దక్కేదెవరికి, ఫైనల్ డెసిషన్ హైకమాండేనా? ఒంగోలు లోక్సభ టీడీపీ అధ్యక్షుడిగా కొత్త వారిని నియమించాలని అధిష్టానం నిర్ణయించడంతో తెలుగు తమ్ముళ్లు కర్చీఫ్ వేసేందుకు కథనోత్సాహంతో పోటీ పడుతున్నారు. దీంతో ఇటీవల ఒంగోలులో జరిగిన పార్లమెంటు పరిధి ప్రత్యేక సమావేశంలో పాల్గొనేందుకొచ్చిన త్రిసభ్య కమిటీకి సామాజిక వర్గాల ప్రాతిపదికన ముగ్గురు నేతల పేర్లను ప్రతిపాదించారట. కమ్మ, రెడ్డి, ఎస్సీ సామాజిక వర్గాల నుంచి ముగ్గురు నేతల పేర్లను సిఫార్సు చేశారట లోకల్ పార్టీ నేతలు. అనుబంధ సంఘాల అధ్యక్షుల ఎంపికపై కూడా జిల్లా మంత్రి, ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలతో త్రిసభ్య కమిటీ చర్చిస్తోండటంతో ఎవరికి ఏ అవకాశం దక్కుతుందనే ఆసక్తి ఏర్పడింది. ఎన్నికల ముందు నుంచి ఒంగోలు పార్లమెంటు టీడీపీ అధ్యక్షుడిగా ఉన్న నూకసాని బాలాజీకి ప్రస్తుతం ఏపీ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా అవకాశం దక్కడంతో ఒక వ్యక్తి ఒక పదవి అనే విధానాన్ని అనుసరించి పార్టీ పదవిని వేరొకరికి కట్టబెట్టే ఆలోచనలో ఉంది హైకమాండ్. ఈ స్థానాన్ని కొత్త నేతతో భర్తీ చేయాలని పార్టీ పెద్దలు భావిస్తున్నారట. అయితే అధికార పార్టీ కావడంతో తిరిగి రెండోసారి ఆ పదవిలో కొనసాగాలని నూకసాని బాలాజీ ఆసక్తి చూపిస్తున్నారట. బీసీ కోటాలో తనకు మరోసారి అవకాశం కల్పించాలని హైకమాండ్కు విజ్ఞప్తి కూడా చేస్తున్నారట. ఇప్పుడు ఇదే అంశమై సాధ్యాసాధ్యాలను విచారించిన త్రిసభ్య కమిటీ చివరకు అధ్యక్షుణ్ణి మార్చాలన్న నిర్ణయానికి వచ్చిందట. దీంతో నూకసాని బాలాజీకి నిరాశ తప్పదనే చర్చ పార్టీ వర్గాల్లో జరుగుతోంది. బాలాజీని కంటిన్యూ చేయడం కుదరదని తేలిపోయింది కాబట్టి ఇప్పుడు ఆ అవకాశం దక్కించుకునేది ఎవరనే చర్చ జోరందుకుంది. పార్లమెంట్ అధ్యక్షుడి ఎంపికతో పాటు పద్దెనిమిది అనుబంధ సంఘాల అధ్యక్షుల నియామకంపై ఇటీవల సమావేశమైన త్రిసభ్య కమిటీ నేతల నుంచి అభిప్రాయాలు సేకరించిందట. తొలుత పార్టీ లోక్సభ అధ్యక్ష పదవిపై ఆసక్తున్నవారు పేర్లివ్వాలని కోరగా తమ పేర్లు పరిశీలించాలంటూ పలువురు ఎమ్మెల్యేలు ముందుకు రావడం ఆసక్తికర పరిణామంగా చెప్పొచ్చు. రాష్ట్ర స్థాయిలో ఆయా సామాజిక వర్గాల మధ్య సమతూకాన్ని పరిగణలోకి తీసుకున్నాకే ఒంగోలు లోక్సభ అధ్యక్ష పదవిని ఫైనల్ చేసే అవకాశం ఉండడంతో ఇద్దరు ముగ్గురు పేర్లకు మించకుండా సూచించాలని కమిటీ స్పష్టం చేసిందట. దీంతో బాగా ఆలోచించిన జిల్లా ఎమ్మెల్యేలు, నేతలు మూడు వర్గాల నుంచి ముగ్గురు పేర్లను సూచించారట. కమ్మ సామాజిక వర్గం నుంచి దామచర్ల జనార్దన్ పేరు, రెడ్డి వర్గం తరపున మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి పేరు, ఇక ఎస్సీ సామాజిక వర్గం నుంచి ఎర్రగొండపాలెం టీడీపీ ఇన్ఛార్జి గూడూరి ఎరిక్షన్ బాబు పేర్లను ప్రతిపాదించారట. గతంలో ఉమ్మడి ప్రకాశం జిల్లా అధ్యక్షుడిగా సమర్థవంతంగా పనిచేసి పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కార్యకర్తలను ఏకతాటిపై నడిపించిన ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ వైపే అందరూ మొగ్గు చూపుతున్నట్టు వినికిడి. దీంతో ఆయన ఒంగోలు పార్లమెంటు పార్టీ అధ్యక్షుడిగా నియమించే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయని చర్చించుకుంటున్నారట. నేతలు ఎవరి పేరు ప్రతిపాదించినా, కమిటీ ఎలాంటి నివేదిక ఇచ్చినా ఒంగోలు పార్లమెంట్ అధ్యక్ష పదవి కోసం జరిగే ఈ ప్రక్రియలో అధిష్టానం నిర్ణయమే ఫైనల్ అని తెలుస్తోంది. ఈ రేసులో అందరికన్నా ముందున్న ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ సైతం హైకమాండ్ నిర్ణయమే శిరోధార్యమని స్పష్టం చేసినట్లు తెలుస్తోంది. అటు కందుల నారాయణ రెడ్డి, ఇటు ఎరిక్షన్ బాబులు సైతం అవకాశమిస్తే సరి, లేదంటే పార్టీ పెద్దల మాటే వేదమంటున్నారట. మార్పు ఖాయమని స్పష్టమవుతోంది కాబట్టి ఈ ముగ్గురులో ఎవరో ఒకరికి అవకాశం దక్కడం ఖాయంగా కనిపిస్తోంది. అయితే అధినేత ఎవరికి అవకాశం ఇచ్చినా తమకు సమ్మతమే అంటూ నాయకులు త్రిసభ్య కమిటీకి స్పష్టం చేసినట్టు తెలుస్తోంది. అనుబంధ సంఘాల అధ్యక్షుల ఎంపికపై కూడా అదే స్థాయి సస్పెన్స్ కొనసాగుతోంది. మొత్తం పద్దెనిమిది అనుబంధ సంఘాలకు సంబంధించి ఆయా నియోజకవర్గాలకు కొన్ని పదవులు కేటాయిస్తూ అందరికీ న్యాయం చేసే ప్రక్రియ కొనసాగుతున్నట్టు తెలుస్తోంది. ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గానికి తెలుగు యువత, తెలుగు మహిళ అధ్యక్ష పదవులను కేటాయించగా తెలుగు రైతు అధ్యక్ష పదవిని దర్శి నియోజకవర్గానికి ఇచ్చారు. లీగల్ విభాగం అధ్యక్ష పదవిని గిద్దలూరుకు కేటాయించాలని భావిస్తున్నారట. మరి మిగతా పదవుల్లో ఎవరికి ఏది దక్కుతుందో చూడాలి.